వైసీపీలో ఉన్న ప్రతి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని అభినందించే ప్రతి వ్యక్తి కూడా జగనన్న తోపు అనే అంటారు. కానీ ఇప్పుడు ఆ తోపుని ఎదుర్కొనే వాళ్ళు కూడా మొదలవుతున్నారు. అదే పార్టీ నుంచి, వైఎస్ఆర్సీపీ నుంచే సీట్లు దక్కని వాళ్ళు, అసంతృప్తులు, ఆశావాహులు, అలాగని పార్టీ వదిలి వెళ్ళలేని వాళ్ళు, లేదా ప్రత్యర్థులందరూ ఏకమవుతున్న నేపథ్యంలో, కూటమి కడుతున్న నేపథ్యంలో ఆ కూటమిలో చేరలేని వాళ్ళు ఇండిపెండెంట్గా బరిలోకి దిగబోతున్నారు. కాకినాడ సంబంధించి కాకినాడ రూరల్ సీటు ఆశించిన పితాని అన్నవరం ఇప్పుడు గెలిచి తీరతానంటున్నారు. ఇండిపెండెంట్గా బరిలోకి దిగిపోతున్న నేపథ్యంలో వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్లు ఇవ్వాలనే ఆలోచన చేస్తున్నారు. ఇలాగ ఒక్క కాకినాడలోనే కాదు, చాలా నియోజకవర్గాల్లో ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎక్కడైతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ అభ్యర్థికి సంబంధించి పూర్తి స్థాయిలో రిపోర్ట్ సరిగ్గా రాలేదు పనితీరుకు సంబంధించి అని ఎక్కడైతే పక్కన పెడుతున్నారో వాళ్ళందరూ కూడా తాము తోపులు అని నిరూపించుకోవాలనుకుంటున్నారు. జగనన్న ఒక తోపు అయితే జగనన్న బాటలో వెళ్తున్న మేము కూడా తోపులు అని నిరూపించుకోవాలనుకుంటున్నారు. అందుకే సీట్లు దక్కని వాళ్ళందరూ ఇప్పుడు ఇండిపెండెంట్లుగా స్వతంత్ర అభ్యర్థులుగా బరిలోకి దిగి వాళ్ళే జగన్మోహన్ రెడ్డి గారికి ఎమ్మెల్యే పదవులను కానుకగా ఇవ్వాలనుకుంటున్నారట. మరి ఆ లిస్టులో ఎంతమంది ఉంటారో చూడాలి.